కేవలం శాసన సభ్యులనే కాక 5 కోట్ల మంది ప్రజల్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి స్పీచ్ రంజింపచేసింది అంటంలో, అంటే ఒకళ్ళిద్దరు తప్ప సార్, ఆ ఒకళ్ళిద్దరు ఎవరు చెప్పక్కర్లేదు, ఒకళ్ళిద్దరు తప్ప 5 కోట్ల మంది ప్రజల్ని రంజింపచేసింది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు పెట్టిన తీర్మానం, గౌరవ ఆర్థిక మంత్రి గారు ప్రవేశపెట్టిన తీర్మానం మనం అందరం విన్నాం. దీనికి అనుకూలంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకిస్తున్నవారు కాదు అనండి. వ్యతిరేకించిన వారు ఎవరూ లేరు. అవునన్నారు, అవునన్నారు, అందరూ అవునన్నారు. తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించబడినది. ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. తిరిగి శుక్రవారం అంటే 19 సెప్టెంబర్ 25న ఎప్పట్లాగా 9 గంటలు కాదు, ఈరోజు తీసుకున్న నిర్ణయం రేపటి నుంచి 10 గంటలకు, 10 గంటలకు రేపు మళ్ళీ కలుద్దాం.
నేనేదో బటన్ నొక్కుతా బటన్ నొక్కుతానంటే బటన్ నొక్కితే అక్కడ నీళ్లు ఉండాలి కదా, బటన్ పై నుంచి ట్యాప్లో నుంచి నీళ్లు రావడానికి. That is the beauty of this system. మీరు చూస్తే అందుకే నేను చెప్పింది, సంపద సృష్టిస్తేనే ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తేనే డీబీటీ చేస్తాం. నేనేదో బటన్ నొక్కుతా బటన్ నొక్కుతానంటే బటన్ నొక్కితే అక్కడ నీళ్లు ఉండాలి కదా, బటన్ పై నుంచి ట్యాప్లో నుంచి నీళ్లు రావడానికి. 2025 రెండే స్లాబ్లు, ఇది 5, 12, 18, 28, 40 ఉంటే ఈరోజు 5, 18 ఆ స్టేజ్కి వచ్చాం. నెక్స్ట్, దీనివల్ల లాభాలు ఒకసారి సమ్మింగ్ అప్ చేస్తే మీరు చూస్తే 22 ఈ నెల నుంచే అమల్లోకి వస్తాయి దసరా రోజున. Simplification tax slabs nil, 5, 18%. This is first benefit. Relief for households and middle class పెద్ద ఎత్తున రిలీఫ్ వస్తుంది. అదే మరి అగ్రికల్చర్కి, గ్రీన్ ఎనర్జీకి బూస్ట్ వస్తుంది. 2 లక్షల కోట్ల రూపాయలు ఎకానమీకి అడిషనల్గా యాడ్ అయ్యి ఒక ఊపు వస్తుంది. సింప్లిఫైడ్ కంప్లయన్స్ వల్ల ఈ స్లాబ్స్ అన్ని తగ్గిపోయి కాంప్లికేషన్ లేకుండా లిటిగేషన్ తగ్గిపోతుంది. Enhanced transparency for consumers and business, everybody clarity ఉంటుంది, ఇది ఈ వస్తువు ఇంత పే చేయాలని. ఇంకో పక్క increased efficiency with faster refunds, ఎక్కడికక్కడ ఆటోమేషన్లో డబ్బులన్నీ కూడా రీపే చేయడం కానీ ఆటోమేటిక్గా వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ఎకనామిక్ గ్రోత్కి స్టిమ్యులేట్ చేస్తుంది. ఇంకో పక్క బెనిఫిట్స్, ఎఫిషియన్సీ, ట్రాన్స్పరెన్సీ ఇవన్నిటి వల్ల గ్రోత్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. బిజినెస్ అండ్ కన్జ్యూమర్స్ గెయిన్స్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా ప్రతి ఒక్కరికి లాభం. ఒక వ్యాపారం చేసేవాడికి ఈజీగా వ్యాపారం చేయొచ్చు, వినియోగదారుడికి ఈజీగా తక్కువ ధరకు అందుబాటులో ఉంటుంది. ఈ ఫండ్ కూడా ఇది వస్తుంది కాబట్టి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అవుతుంది. ఓవరాల్గా ఇది ఒక ఎకో సిస్టంలో పర్ఫెక్ట్గా పనిచేసే పరిస్థితి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూస్తే a new India after 2014 ఎట్లా బిల్డప్ చేశారని బ్రాడ్గా మనం ఒకసారి ఆలోచిస్తే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ 144 వందే భారత్లు తీసుకొచ్చారు. ఎయిర్పోర్ట్లు డబల్ చేశారు, ఇప్పుడైతే ఇంకా ఎక్కువ చేయబోతున్నారు. National highways 60% national highways మన రాష్ట్రంలోనే దగ్గర దగ్గర 1 లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి సిద్ధపడ్డారు నేషనల్ హైవేస్ మీద. రైల్వేస్ మీద 1 లక్ష కోట్లు పెట్టేదానికి సిద్ధపడ్డారు. Defence exports increase 34 times, developed indigenous systems అన్ని తీసుకొచ్చి ముందుకు పోయారు. ఇంకో పక్క వెల్ఫేర్ 90 రెట్లు increase in DBT transfer. That is the beauty of the system. మీరు చూస్తే, అందుకే నేను చెప్పింది సంపద సృష్టిస్తేనే ఆదాయం వస్తుంది, ఆదాయం వస్తేనే డీబీటీ చేస్తాం. నేనేదో బటన్ నొక్కుతా బటన్ నొక్కుతానంటే బటన్ నొక్కితే అక్కడ నీళ్లు ఉండాలి కదా, బటన్ పై నుంచి ట్యాప్లో నుంచి నీళ్లు రావడానికి. కానీ 2.7 crore houses build చేశారు. గరీబ్ కళ్యాణ్ కింద 25 కోట్లు అబౌవ్ పావర్టీకి తీసుకొచ్చారు. ఫ్రీ ఫుడ్ గ్రెయిన్స్ 80 కోట్ల మందికి సప్లై చేస్తున్నారు. స్టార్టప్ కల్చర్ 350 లక్షల నుంచి 1 కోటి 50 లక్షలకు పెంచగలిగారు. అంటే ఒక ఇన్నోవేటివ్గా.